ఈ మొక్క పేరు adavi mamidi. అలాగే దీన్ని amra మరియు జూన్ ప్లమ్ అని కూడా అంటారు. ఈ adavi mamidi గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇది ప్రతి టెర్రస్ గార్డెనర్కి కూడా ఈ మొక్క గురించి చెప్పాల్సిన పని లేదు, ఇది ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. ఈ adavi mamidi అనేది చిన్నప్పటి నుంచి కూడా కాస్తూనే ఉంటుంది. అలాగే ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఫ్రూటింగ్ అయితే ఉంటుంది. ఈ adavi mamidi మొక్కలు చూసుకుంటే వీటన్నిటికీ కూడా ఫ్రూటింగ్ అయితే ఉంది. ఈ adavi mamidi మనకి సీజన్తో సంబంధం ఉండదు, ఎప్పుడు కంటిన్యూగా కాస్తూనే ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక సంవత్సరం వయసు ఉన్న మొక్కలు. ఇవి గ్రాఫ్టెడ్ ప్లాంట్స్, అందువల్ల త్వరగా ఫ్రూటింగ్ అయితే వచ్చేస్తాయి. అలాగే ఈ adavi మామిడిని ఎక్కువగా కూరలు చేసుకోవచ్చు, అలాగే పచ్చళ్ళు పెట్టుకోవచ్చు, అలాగే పప్పులో కూడా వేసుకుంటూ ఉంటారు. ఇది టేస్ట్ కూడా మరీ అంత పులుపుగా అయితే ఉండదు, మనం తినేయచ్చు. నార్మల్గా తిన్నా సరే దీని టేస్ట్ బాగానే ఉంటుంది. ఈ అడవి మామిడిలో విటమిన్ సి, విటమిన్ ఏ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ అడవి మామిడిని మనం చిన్న కుండీల్లో పెట్టి కూడా పెంచుకోవచ్చు. ఇది హైట్ కూడా పెద్దగా ఎదగదు కాబట్టి ఈ మొక్కను ప్రతి టెర్రస్ గార్డెనర్ ఎక్కువగా పెంచుతూ ఉంటారు. ఈ మొక్కలు మనం పాట్లో పెట్టేటప్పుడు వీటి సాయిల్ అనేది వర్మి కంపోస్టు, పశువుల ఎరువు, వేపపిండి ఇలా అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. వాటర్ కూడా ఎప్పటికప్పుడు వేసుకోవాలి. మరీ వాటర్ ఎక్కువైనా సరే ఇది పూత అనేది నిలబడదండి. కాబట్టి వాటర్ ఎక్కువ వేయకుండా సరిపెట్టేటట్టు వేసుకోండి. ఈ మొక్కకి పిండి నల్లి అనే వ్యాధి ఎక్కువగా వస్తుంది. దీని నివారణకు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఈ adavi mamidi ఎటువంటి సాయిల్లోనైనా సరే పెరిగేస్తుంది కాబట్టి ఈ మొక్కలు ఎక్కడైనా పెంచుకోవచ్చు. ఈ adavi mamidi సైజ్ అయితే ఇదే సైజు వస్తుంది, పెద్దగా సైజ్ అయితే రాదు. ఈ adavi mamidi ఎక్కువగా గుత్తులు గుత్తులుగా వస్తూ ఉంటది. ఈ adavi మామిడికి ఫ్రూటింగ్ తీసిన తర్వాత ఆకులన్నీ రాలిపోతాయి. మీరు కంగారు పడకూడదు, మళ్ళీ కొత్త చిగురు అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈ adavi mamidi ఒక సంవత్సరం వయసున్న మొక్కలు అలాగే గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తీసుకుంటే బాగుంటుంది, కాయలు కూడా ఎక్కువగా వస్తాయి. అలాగే ఈ మొక్కను పెంచేటప్పుడు కుండీల్లో ఎక్కువగా వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోవాలి, లేదంటే మొక్క చనిపోయే అవకాశం ఉంది. అలాగే ఫ్రూటింగ్ కూడా సరిగ్గా రాదు. ఇటువంటి ప్లాంట్స్ మీకు ఏమైనా సరే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.